హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో వంటల్లో బోన్లెస్ ఫిష్ కర్రీ ఎలా చేస్తారో Arabic స్టైల్లో చూద్దాం. ఇవేమో బోన్లెస్ ఫిష్ అంటే కండ చేపలు, కువైట్ వాళ్ళకి స్టోర్లో వేస్తారు. ఇక్కడ ఇవి మూడు కవర్లు తీసుకొని ఈ విధంగా నానేసి ఉంచుకోవాలి. ఈ చేపల్ని నెమ్ము లేకుండా టిష్యూ పేపర్తో తుడుచుకోవాలి. ఆ తర్వాత పసుపు, ఉప్పు, మిరియాల పొడి వేసి కొంచెం మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇలా ఇరుపక్కలా కాల్చిపెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్లో బటర్ ఆయిల్ వేసుకొని తర్వాత వెల్లుల్లి ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని కువైట్ వాళ్ళ చేపల రొయ్యల్లో ఇష్టపెంత అని ఉంటుంది, అది కొంచెం వేసుకొని ఒక హాఫ్ నిమ్మకాయ అయితే వేసుకునింది. తర్వాత క్రీమ్ మిల్క్ వేసుకొని కొంచెం సాల్ట్, మిరియాల పొడి, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలన్నమాట. ఈ కండ చేపలు ఎక్కువగా కువైట్ వాళ్ళు బిర్యానీ, మొగ్లుబాయి చేస్తారనమాట, చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత అయితే ఇలా తిప్పుకోవాలి, మనం గడ్డి పెట్టి కదపకూడదు. ఇంక ఇదేమో వైట్ రైస్ కొంచెం బటర్ కానీ ఆయిల్ కానీ పైన వేసుకొని ఇలా కదుపుకొని మూత పెట్టుకుంటే చాలా బాగుంటుంది రైస్ పొడి పొడిగా. ఇవి ఈరోజు వంటలు white rice, boneless fish curry. Please వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.